ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. అందరికీ నమస్తే. ఇప్పుడు మార్గశిర మాసం అంటే ధనుర్మాసము ఆరంభమైనది. ఈ ధనుర్మాసంలో గోదాదేవి తిరుప్పావై గురించి ముప్పై పాసురాలు ఈ ధనుర్మాసంలో చదవడము, వాటిని అర్థం చేసుకొని వినడము ధనుర్మాసం యొక్క ప్రత్యేకత. తిరుప్పావై గురించి ముఖ్యంగా వైష్ణవ సంప్రదాయంలో ఉంది. ఏ సంప్రదాయమైనా ఆ నారాయణ్ణి చేరుకోవడమే, ఎవరికైనా ఆ నారాయణుడి అనుగ్రహం కావాల్సిందే. కాబట్టి ధనుర్మాసంలో మనం కూడా ముప్పై పాసురాలు పారాయణం చేసి ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహాన్ని పొందుదాము. తిరుప్పావై గోదాదేవి గురించి కొంత వివరణ తెలియజేస్తాను. భారతదేశంలో ధనుర్మాసంలో పెళ్లి కాని ఆడపడుచులు తమకు మంచి భర్తని ప్రసాదించమని ఆ గోదాదేవి అంటే ఆండాల్ని వేడుకుంటూ పాటలు పాడే ఒక సంప్రదాయము ఉంది. దీన్ని కాత్యాయని వ్రతము అంటారు. ఆ కోవకు చెందినది ఈ తిరుప్పావై వ్రతం. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని భర్తగా కోరుకుంటూ గోపికా స్త్రీలు ఇదే వ్రతాన్ని ఆచరించారన్నది ఆండాల్ నమ్మిక. శ్రీ వైష్ణవులు ఏడాది పొడుగునా ప్రతిదినము తమ ఇళ్లలో, దేవాలయాల్లో విధిగా ఈ పాసురాలను పఠిస్తారు. కానీ ధనుర్మాసంలో పాడే ఈ పాటలకు ఒక ప్రత్యేకత ఉంటుంది. అంటే ఒక్కొక్క పాసురం ఒక్కొక్క రోజు చేస్తూ ఉంటారు. దేశమంతటా శ్రీ వైష్ణవులు భగవత్కృప, శాంతి సౌఖ్యాలను కోరుకుంటూ వీటిని గానం చేస్తారు. ఆండాల్ తన చెలికత్తెలతో కలిసి శ్రీకృష్ణుడిని భర్తగా పొందడానికి తిరుప్పావైని గానం చేస్తూ ముప్పై రోజులు కఠిన వ్రతము ఆచరించింది. వైష్ణవులు పరమ పవిత్రంగా పఠించే ఈ పాశురాలు మధుర భక్తిని ప్రబోధిస్తాయి. గోదాదేవి విష్ణు చిత్తుడనే ఆ అల్వారికి తన పూల తోటలో ఒక తులసి చెట్టు వద్ద దొరికింది. ఆమె పెరిగి పెద్దగవుతున్న కొద్దీ శ్రీ రంగనాథుడి పట్ల భక్తి పెరుగుతూ ఆయనను వివాహం చేసుకుంటానని పట్టుపట్టింది. విష్ణు చిత్తుడు భక్తుడైనప్పటికీ ఇలా వివాహం జరగడము సాధ్యం కాదని భావించాడు. కానీ గోదాదేవి భక్తి ఫలించి రంగనాథుడు స్వప్నంలో గోదాదేవిని వధువుగా అలంకరించి ఆలయానికి రప్పించవలసిందని పెద్దలను ఆజ్ఞాపించాడు.
సాలంకృత కన్యగా ఆమె గర్భగుడిలోకి ప్రవేశించి స్వామిని అర్చించి రాజుతో సహా అందరూ చూస్తుండగానే స్వామిలో ఆమె లీనమైపోయిందని ఇతిహాస్యం. ఈ సంఘటన ఎనిమిది తొమ్మిది శతాబ్దాల మధ్యలో జరిగినట్టుగా పలువురు పరిశోధకుల అంచనా వేయడం జరిగింది. మార్గశిర మాసంలో గోదాదేవి తన ఏడు ఆడపిల్లలతో కోవెలకు చెందిన నెల రోజుల పాటు గానం చేసిన ముప్పది గీతాలే ఆ పాశురాలే తిరుప్పావై. తిరు అనేది మంగళవాచకం, శ్రీకరం, శుభప్రదం, పవిత్రం మొదలైనవి అర్థాలు కలిగి ఉన్నాయి. పావే అంటే వ్రతం. ఈ వ్రతాన్ని వైష్ణవులు మార్గశీర్ష వ్రతమని, ధనుర్మాస వ్రతమని అంటారు. ఈ పాసురాలు తమిళంలో ఉన్నాయి. తమిళంలో ఉన్న ఈ పాసురాలను దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, లక్ష్మణ యతీంద్రులు గారు, మరికొంతమంది తత్వవేత్తలు కలిసి వీటిని తెలుగులోకి అనువాదం చేశారు. ఈ తిరుప్పావై ముప్పై పాసురాలను ఒక్కొక్క రోజు ఒక్కొక్క చొప్పున అలా ముప్పై రోజులు పారాయణం చేయాలి. ఇలా చేయడం వలన ఆ గోదాదేవి గురించి, ఆ భక్తి గురించి మనము తెలుసుకోవడం వల్ల మనకు కూడా కొంత భక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. దేవుడితో కనెక్టింగ్ అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. ఆ దేవుడి శక్తి కూడా మనకు, ఆధ్యాత్మిక శక్తి అనేది మనకు పెరుగుతూ ఉంటుంది. కార్తీక మాసము దీపాలకు ప్రతీక. అలాగే ఈ మార్గశిర మాసము తిరుప్పావై. ఇలా ఒక్కో నెల ఒక్కో ప్రత్యేకత కలిగి ఉంటుంది. మనము మనకి సాధ్యమైనది చేస్తూ ఉండడం వలన ఆధ్యాత్మిక శక్తి అనేది మనకు కూడా పెరుగుతూ ఉంటుంది. మొదటి పాశురాన్ని తెలియచేస్తాను, తర్వాత అర్థంతో వివరిస్తాను. మార్గళి తింగల్ மதி நிறைந்த நன்னாளால் நீராட போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர் மல்கும் ஆயிப்பாடி செல்வச் சிறுமீர்கால் கூர்வேல் கொடுந்தாழிலன் நந்தகோபன் குமரன் ஏறார் நந்தகன்னி யசோதை இளம் சிங்கம் கார்மே நிச்சங்கன் கதிர்மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் పుగలప్పడిందేలో రెంబవాయ్. దీని యొక్క అర్థం ఏమిటంటే, సుసంపన్నమైన గోకులంలో పుట్టి సుశోభితులైన గోపికలారా, మార్గశీర్ష మాసము ఎంతో మంచిది, వెన్నెలలు కురిపిస్తుంది, చాలా మంచి రోజులివి. శూరుడైన నందగోపుని కుమారుడును, విశాల నేత్రియగు యశోదకు బాలసింహం వంటి వాడును, నల్లని మేఘం వంటి శరీరమును, చంద్రుని వలె ఆహ్లాదకరుడును, సూర్యుని వలె తేజోమయుడును అయిన నారాయణ్ణి ఆ నారాయణుడే తప్ప ఇతరములను కోరని మనకు ఆ స్వామి వ్రతమునకు కావలసినవి ఇచ్చుటకు సిద్ధపడినాడు. కావున మీరందరూ ఈ వ్రతంలో ప్రవేశించి లోకము ప్రకాశించినట్లుగా దానికి అంగమైన ఆ మార్గళి స్నానము చేయు కోరిక గల వారందరూ ఆలసింపక శీఘ్రముగా రండని శ్రీ గోదాదేవి ఆ గొల్ల కన్యకల అందరినీ ఆహ్వానించుచున్నది.